రామాయ శంకరాచార్యమాశ్రయే ప్రహ్లాదవరదో భ్యో నమః. హరే రూపేణ మచ్చిత్తం భంగీకృతమభూత్యయా
శంకరాచార్యమాశ్రయే
ప్రహ్లాదవరదో దేవో యో నృసింహ పరో హరిః స్వతంత్ర విద్యానగరమహారాజధాని
నృసింహోపాసకం నిత్య ఆభిరాజధాని కర్ణాటక సింహాసన ప్రతిష్టాపనా
ఉత్సవ సహిత శ్రీరామ పట్టాభిషేకం కరిష్యే.
ఉత్సవ సహిత శ్రీరామ పట్టాభిషేకం కరిష్యే.
మనసులో ఉన్న కోరిక స్వామివారికి చెప్పుకొని మనస్సును దృష్టిని రాముల వారి యొక్క చరణాబ్జముల యందు ఉంచి శ్రీరామ జయ రామ జయ జయ రామ అని కనీసం ఒక్క 28 సార్లన్నా పక్క వాళ్లకు సైగ చేయకుండా మాట్లాడకుండా మనసును స్వామి యొక్క చరణాబ్జముల యందు ఉంచి పృథివీ పూజనం దిక్లక్షణం కరిష్యే ఇది సంకల్ప్య ఓం అవసర్పంతు ఏ భూతా ఏ భూతా భూమి సంస్థితాః.
ఉపస్థే దేవే ధ్యాయాధతే రక్షన్మయశస్వః
యత్రా కృత పరోభవాన్యరాజవర్త్య
దత్తవనస్తోత్థీపయామసి.
యత్కర్మణ్యపరవక్తస్య పృథ్వీమనుదధ్వసే
శ్వేతద్ధేవావసవశ్చ సమాభరణ్
మనోజ్యోతిర్జుషరామాజ్యం విచ్ఛిన్న
దేవా గోదావరి సరస్వతి
నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు ఆపో
సర్వం విశ్వభూతాన్యాప ప్రాణావాప పశవాపో అన్నమాపో
గంధాక్షర పుష్పరూపదీపోత్తర్యాభరణాద్యలంకారాః సర్వోపచారాన్ సమర్పయామి. నమస్కారం.
గతోపి
యస్మరే పుండరీకాక్షం సవాక్య
ధారయామి నేత్రరక్షాం ధారయామి హస్త ప్రక్షాళనం మంత్ర పుష్పం. గజానన మహారాజ్ కీ, విఘ్నేశ్వర భగవాన్ కీ. హస్త ప్రక్షాళనం మంత్ర పుష్పం. ఓం
అనయా ధ్యానావాహనాది సంభవ కవచార పూజయా భగవాన్ సర్వాత్మకః మహాగణాధి.
శతం పర్వేవోపసృక్తుతా గోపాయ
నిక్షిప్య
సువర్ణాపునరాపరా అస్నేవ విక్రీడమానవర్ణే
ఓం భూః వర్ణమావాహయామి. ఓం స్వః వర్ణమావాహయామి.
పరబ్రహ్మయజ్ఞోపవేదం బలమస్తు తేజః.
ఆభరణార్థమక్షరాణం సమర్పయామి. గంధం
గంధద్వారాదురాధర్షాన్ నిత్యపుష్టాంగరీషిణే
ఈశ్వరీకం సర్వభూతానాం త్వామయోపహ్వయే శ్రియం అలంకరణార్థమక్షరాం సమర్పయామి.
శ్రీవాలీయా రాకాయా సరస్వతి
శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు.
నీలాంజనకేశనాచమణ్యం సమర్పయామి.
పుష్పాక్షతేన
సమర్పయామి.
హస్తేన ఆత్మరక్షాం ధారయామి, నేత్రరక్షాం ధారయామి, హస్తప్రక్షాళనం.
ఆత్మరక్షాం ధారయామి, నేత్రరక్షాం ధారయామి, హస్తప్రక్షాళనం
రాజరాజ విద్మహే వామహస్తాయ ధీమహి
తన్నో వరుణః ప్రచోదయాత్.
వరుణాయ నమః. పాదారవిందయోః మంత్రపుష్పం సమర్పయామి.
సిద్ధాంతం అప్పుడుండేటువంటి వాతావరణం ప్రకారంగా రావణ కుంభకర్ణాదులు కోరుకున్నారు. యక్ష, గరుడ, గంధర్వ, సుర, అసుర సేవించారు అనగానే సరే అలాగే అనుకున్నాడు భగవంతుడు. ప్రాగ్రహం కలిగింది ఋషులది, మునులది, దేవతలది. ప్రాజాపత్య పురుషుడు ఉండే పాయసాన్ని న్యాయబద్ధంగా నీ ముగ్గురు భార్యలకు పంచమని. న్యాయబద్ధంగా ఏమిటండి? అందులో సగాన్ని కౌసల్యకు పోశారు, సగాన్ని కైకేయికి పోశారు, ఇంకొంచెం మిగిలింది. మొత్తం పాయసంలో సగం సాక్షాత్ శ్రీమన్నారాయణుడు రామచంద్రుడు, ఇంకో సగం ఆదిశేషు. నాలుగు రూపాలుగా విభాగాలు చేశాడు. అత్రాపి ద్వాదశే మాసే చైత్రే నవమికౌ తిథౌ అని చెప్తుంది. ఎంతకాలం గర్భవాసంలో ఉన్నాడు రాముడు అంటే 12 నెలలు అండి. మరి మనిషి కదండి, 12 నెలలు ఉండొచ్చా, తప్పు కదా అని మనకు అనిపిస్తుంది. ఏ జీవుడైనా తండ్రి గర్భవాసంలో 3 నెలలు ఉంటాడు, తల్లి గర్భవాసంలో 9 నెలలు ఉంటాడు. కానీ ఇక్కడ తండ్రి ప్రమేయం లేదు, పాయస ప్రమేయమే ఉంది కనుక తల్లి కడుపులో 12 మాసాలుండి నవమి తిథి రోజున చైత్రమాసంలో పునర్వసు నక్షత్రంలో పుట్టాడు రామచంద్రమూర్తి. అందరికీ తెలుసు రామాయణం అంతా. పుట్టాడు, చక్కగా పెరిగాడు. శంఖచక్రాలు ఆదిశేషుడు అనుకున్నారు.
పట్టాభిషేకనాఖ్యే కర్మణః వర్తిం భవంతో బ్రువంతో
కర్మరుధ్యరాం కర్మరుధ్యరాం కర్మరుధ్యరాం
అమర్యాష్టహవ్యైర్నవసోపసద్య
మిత్రం దేవో మిత్రదేన్నో అస్తు.
అనురాధాన్ హవిషా ఇమే లోకాః
రత్యామేవ తద్వీర్య యేషు లోకేషు ప్రతిష్టతే.
అర్చనావృత్తి సమృద్ధ్యర్తిం భవంతో బ్రువంతో
అద్యదావృత్తి సమృద్ధిః సంపూర్ణమస్తు.
భక్తానాం అందరూ కూడా చేతులు జోడించి మీ గోత్రాన్ని వంశం వంశాభివృద్ధిరస్తు శాంతి పుష్టిస్తుష్టిశ్చాస్తు పునరపి గోబ్రాహ్మణేభ్య శుభం భవతు పంచవాక్య పుణ్యాహ వాచన ఫల సమృద్ధిరస్తు కర్మాంగదేవతానుగ్రహ సిద్ధి.
శంఖచక్రాలుగా భరత శత్రుఘ్నుడు పుట్టాడు. ఆదిశేషుడిగా ఏమో లక్ష్మణుడిగా పుట్టాడు. నలుగురు నాలుగు తొట్టెలలో పడుకోబెడితే ఏడుస్తున్నాడు పిల్లలంతా. వశిష్ఠుడు కౌసల్యతో అంటున్నాడు, ఏమై పిల్లల ఏడిపేటి అంటే ఏమిటోనండి, ఎన్ని రకాల ఉపచారాలు చేసిన వాళ్ళు ఊరుకోవడం లేదంటే తల్లి బంధమే రాముడు, అన్నదమ్ముల అనుబంధం ఎంత గొప్పది అని ఈ లోకంలో చెప్పాడు. తల్లిదండ్రుల మీద ఉండేటువంటి యొక్క శ్రద్ధ భక్తి ఎలా ఉండాలి చూపించాడు రాముడు. గురువులను ఎలా విశ్వసించాలి, నమ్మాలి, పూజించాలి చూపించాడు రాముడు. అలాగా చూపించాలా? వచ్చేయండి సామాన్లు. పోనీ సేవకాగణాన్ని కార్యకర్తలను పంపించాలి కూడా తలుచుకుంటేనండి ఎలాగైనా చంపేయచ్చు. ఏదో దోషం ఉంటే ఆయన వచ్చి ధర్మ సంస్థాపన చేస్తాడు, కనిపించకుండా చేస్తాడండి. నిజంగా చేయడా? మరి మన కరోనా వ్యాధి వచ్చిందండి, ఎవరికైనా చూసిండ్రా దాన్ని ఏ రంగులో ఉందో, ఎంత పొడవు ఉందో, ఎంత దొడ్డు ఉందో? ఎందుకంటే బతికి ఉండేను శుభములు పడేవారు. అలాగా తెలియకుండా వచ్చి ఏం చేస్తా అంటే ఈ మధ్యలో ఇంద్రుడు మోపైన మానవ గర్భంలో నువ్వు జన్మించాలి అనగానే సరే అలాగే అనుకున్నాడు భగవంతుడు. ప్రారంభించాడు, దివ్యమైనటువంటి పాయస పాత్రనిచ్చాడు. దశరథ, ఈ పాత్రలో ఉండే పాయసాన్ని న్యాయ అందులో సగాన్ని కౌసల్యకు పోశాడు. ఆ సగం ఒకటి, మరో సగం చక్కెర, ఇంకో సగం ఆదిశేషం. ద్వాదశే మాసే చైత్రే నవమికౌ తిథి. తల్లి గర్భవాసంలో 9 పాయస ప్రమేయమే ఉంది కనుక తల్లి గర్భంలో 12 మాసాలు ఉండి నవమి తిథి రోజున చైత్రమాసంలో కింపురుష సిద్ధ సాధ్య విద్యాధరాది ఎవ్వరి చేత మరణం లేకుండా మాకు ఉండాలి అన్నారు. వాళ్ళేం మర్చిపోలేదు, కానీ మనుషులు ఊరుకోలేదు. ఈ మనుషులతోనే అవుతుంది అనుకున్నారు వాళ్ళు ఆ స్థాయి. సరే జరిగింది. చాలా కాలంగా అప్పటికే శ్రీరాముడు దర్శనమిస్తున్నాడు అయోధ్యలో. దక్షిణలు పంపించాలా? అవి కూడా ఉన్నాయి. పోనీ వేద వేదాంగాలు చదివి యజ్ఞయాగాలు చేయించగలిగినటువంటి సమర్థవంతమైన యాగాలు. పుంసాన్ మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. పురుషులను కూడా మోహింపజేసేటువంటి యొక్క దివ్యమైనటువంటి యొక్క సౌందర్యము శ్రీరామచంద్రమూర్తి యొక్క దివ్యమైన సౌందర్యము. అక్కడ రాముని యొక్క రూపం చుట్టూ ఉండే మకర తోరణానికి దశావతారాలు చెక్కబడ్డాయి. 10 అవతారాల మధ్యలో శుభ సమయంలో ఈ శోభకృతనామ సంవత్సరంలో అదిగో రామచంద్రుడు అందరినీ కటాక్షించడాని కోసమై అక్కడ నిలబడ్డాడు. ఇక మనకు భయం లేదు, ఈ దేశానికి భయం లేదు, ఈ ప్రపంచానికి భయం లేదు, ఆస్తిక జనానికి భయం లేదు. ఆ తర్వాత ప్రపంచంలో ఉండేటువంటి వస్తున్నారు సభకు. రోజు జరుగుతోంది సభ. అసలు నా జన్మలో నాకు సంతానం ఉందా అని అడిగాడు.
రాజా, సంతానం ఉంది, నువ్వు పుత్రకామేష్టి అనే యాగం చేస్తే నీకు సంతానం కలుగుతుంది అని చెప్పారు. మరి రోజు వస్తున్నాను చెప్పలేదు ఎందుకు? అయ్యా, అడగంది చెప్పడం అనేటువంటిది మంచిది కాదు. కనుక నీకు ఎంతవరకు ఉందో కోరిక, శ్రద్ధ దాన్ని బట్టి ఉంటుంది. కనుక దశరథ, నీవు మొట్టమొదటి యజ్ఞం చేయాలంటే నువ్వు పవిత్రుడివి కావాలి. లేదు, పాయస ప్రమేయమే ఉంది కనుక తల్లి కడుపులో 12 మాసాల నుండి నవమి తిథి రోజున చైత్రమాసంలో పునర్వసు నక్షత్రం అందరికీ తెలుసు, రామాయణం అంతా పుట్టాడు. శంఖ చక్రాలుగా భరత శత్రుఘ్నుడు పుట్టాడు. దివ్యమైన ధనస్సు. జై శ్రీరామ్, జై సీతారాం. ధనస్సును ఎత్తాడు, అవలీలగా కోరుకుంది, ఎత్తినాడు. విశ్వామిత్రుడు వంక చూశాడు. ఎత్తానయ్యా, ఎత్తడం అంటే రేపటి కాలంలో లంకకు వెళ్ళి ఆ తర్వాత వానరులు కలిశారు. వారధి నిర్మాణము జరిగింది. రామ రావణ సంగ్రామ సీతారామచంద్ర భగవాన్. రాముడు రాగానే భరతుడేమో ఛత్రాన్ని పట్టాడు, లక్ష్మణుడేమో వింధ్యా. అన్నదమ్ముల యొక్క ఐక్యత ఎలా ఉండాలి అని రామభద్రాయ మంగళం అని కీర్తించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ శ్రీరాముని యొక్క, సీతాదేవి యొక్క, రామ కుటుంబం యొక్క పరిపూర్ణ కటాక్ష.
కిరీటిత తలంబ్రాల పెళ్లి కూతురు
దౌర్వాదమంగళం నాని సాక్షాత్ కరవాలి తస్మల్గోత్రోద్భవస్య సురేశనామధేయస్య వసంతానామ్యాः నివేదితనామ్యాः దేవాంశనామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య ధర్మార్థ కామ మోక్ష చతుర్విధాది ఫలపురుషార్థ సిద్ధిరస్తు స్వామి.
నువ్వు దిగి ఫోన్లో దిగి వీలవుతుందో కాదు.
మేము కూడా అట్లా అట్లా వెయిట్ చేసి దర్శనం చేసుకున్నాం.
పంపి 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 పంపి.
కాలేజ్.